మెదక్ జిల్లాను అధికారులు ప్రజాప్రతినిధుల సమన్వయంతో అభివృద్ధి చేస్తారని, గత ప్రభుత్వ హయాంలో పనిచేసిన తీరులాగానే పనిచేస్తామంటే ఊరుకునే ప్రసక్తే లేదని ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు అన్నారు. హవేలీ గణపురం మండలం ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం ఎంపీపీ నారాయణ రెడ్డి అధ్యక్షతన నిర్వహించగా ముఖ్య అతిథిగా మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వాడి సర్పంచ్ యామిరెడ్డి మాట్లాడుతూ గత 5 సంవత్సరాలుగా కరెంటు సమస్యలు సర్వసభ్య సమావేశంలో తెలిపిన సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదంటూ మండిపడ్డారు. నాగపూర్ గ్రామానికి మంజూరైన బీటీ రోడ్డు నిర్మాణంలో నాణ్యత లేదని సర్పంచ్ రాజేందర్ రెడ్డి ఆరోపించారు. మండల సర్వసభ్య సమావేశంలో పీఆర్ఏఓ సల్మాన్ సమాచారం లేకుండా మాట్లాడడం పట్ల పలువురు సర్పంచులు మండిపడ్డారు. అనంతరం ఎమ్మెల్యే రోహిత్ మాట్లాడుతూ మెదక్ జిల్లాలో విద్య, వైద్యం ప్రధానమని, జిల్లాలో గంజాయి, బెల్ట్ షాపులపై ఎంక్వైరీ చేసి సప్లై చేసే వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎక్సైజ్ శాఖ అధికారులకు సూచించారు. మండల సర్వసభ్య సమావేశానికి హాజరు కాని అధికారులపై మండిపడ్డారు. గత ప్రభుత్వ హయాంలో మాదిరిగా అధికారులు ప్రవర్తిస్తే ఊరుకునే ప్రసక్తే లేదని హెచ్చరించారు.
నేను సహకరిస్తాను, మీరేం బాధపడద్దు. మా సుభాష్ అన్న అయితే ఉన్నాడు, అంటే ఎవరైనా సహకరించడం.
ఇవ్వడం జరుగుతుంది. అలాగే సమీకృత ఉద్యాన మిషన్ పథకం ద్వారా పండ్ల చెట్లకు మరియు కూరగాయల నారుకు సబ్సిడీ ఉంది. ప్లాస్టిక్ లో ఉంది, I mean మా డిపార్ట్మెంట్ ద్వారా. అండ్ మరియు నేషనల్ బ్యాంబూ మిషన్ పథకం ద్వారా మేము వెదురుకి కూడా ఇస్తున్నాము సబ్సిడీ. పొలం గట్ల పైన కానీ ఎవరైనా.
విలేజ్లో ఉన్న సమస్యలు సార్ ఒక్కసారి నేను చెప్పేది అధికారులు వచ్చి వాళ్ళు చదివిపోతున్నారని మీరు అన్నారు, అది కరెక్టే.
అవునే, చెప్పు చెప్పు.
ఇప్పటికి మేము జనరల్ బాడీలో గత 5 సంవత్సరాలు జనరల్ బాడీ సమస్యలు ఎత్తున్నాం. ఏ సమస్య సాల్వ్ కాలేదు. సరే, కొత్త గవర్నమెంట్ వచ్చింది, సమస్యలు సాల్వ్ కావాలంటే ఎమ్మెల్యే దృష్టికి కూడా మేము తీసుకెళ్ళాలి కదా.
తప్పకుండా
ఈరోజు రివ్యూ మీటింగ్ ఇది మండల సర్వసభ సమావేశం జరుగుతుంది. వాళ్ళు చెప్పినప్పుడు మీ సమస్యలు, విలేజ్ ఉన్న సమస్యలు మేము కూడా చెప్తాం కదా సార్.
మీకు కూడా ఇస్తా కదా మీ అవకాశము.
ఒక నిమిషం అప్పుడే సార్ నేను ఏమంటున్నా, ఇప్పుడు అగ్రికల్చర్ వాళ్ళు వచ్చారు, అగ్రికల్చర్ ఏ సమస్య ఉందో చెప్తే మీరు అగ్రికల్చర్ ఆఫీసర్ గారు చెప్తారు కదా సజెషన్ గవర్నమెంట్ తరఫున మేము అందుకే మేము సార్ మేము ఏంటంటే మా బాధ వినాలని మేము అంటున్నాం.
నేనేమంటున్నా, ఒక నేను చెప్తా తప్పకుండా చెప్పేది ఒక్క నిమిషం. మీరు ఇన్ని రోజులు బాధలు చెప్పుకుర్రు, అయినా కానీ అక్కడ ఏం ఉన్న గొంగడ ఆడనే ఉన్నది. ఇప్పుడు అట్లా కాదు నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఇన్ని రోజులు మీరు ఒక పద్ధతిలో పోయారు, పనులు కాలేవు కదా, నేను చేస్తా కదా, ఓపిక ఉండాలి. ఇప్పుడు అట్లా అట్లా ఆ విధంగా చేస్తే మీ వాళ్ళు ఇంతకు ముందు ఉన్న వాళ్ళు భయపడతారేమో, నేను అట్లా భయపడ్డోని కాదు. ఒక్కోటి లేలే లేలే అట్లా కాదు. నేను ప్రజల, నా మాట వినాలి మీరు, నా మాట వినాలి. ప్రజల సమస్యలు తెలుసుకొని వచ్చిన వాళ్ళం మేము, కష్టపడి కొట్లాడి ఒక వ్యవస్థ ఒక గవర్నమెంట్ తోటి కొట్లాడి వచ్చిన వాళ్ళు. కాబట్టి కొంచెం ఓపిక ఉండాలి. ఓపిక ఉంటే నేను చేస్తా కదా మీకు. కాకపోతే ఇప్పుడే అట్లా ఎట్లుంటది? యాంటీ వేవ్లో కొట్టుకొచ్చిన, మీకు అర్థమైందా? ఉట్టినే వస్తామా, ఉట్టినే మాట్లాడతామా? కాబట్టి నేను చెప్పేది వినండి మీరు. ఏంటంటే నేను ఏదంటే చేస్తా, మీకు సహాయ సహకారం ఉంటుంది. రేపటి రోజు ఎట్లయినా అన్న కాంగ్రెస్ నుంచే గెలిచిండు, మళ్ళీ వస్తాడేమో కాంగ్రెస్లో, ఏమున్నది అది పెద్ద విషయం. పార్టీలు అలా ఉంటాయి, రేపు పోతాయి, మనమైతే శాశ్వతం కదా.
నేను కాంగ్రెస్ ఉన్నా కాబట్టి నేను పార్టీకి ప్రాణం ఇస్తా, మీరు BRS ఉన్నారు కాబట్టి మీరు ఇస్తారు. Is a problem. దీన్ని ఏ విధంగా మనం చేస్తాం? ఇంతకుముందు లాగా మాటలు అయితే నడవవు. ఏదున్నా మాటలలో కానీ చేతలలో నాకు కనిపించాలి. మాటలు నేను కూడా 100 చెప్తా మీకు, చేసేది అట్లా నాకు రాదు కదా. I'm a very straight forward person. You also kindly be straight forward with me. ఇప్పుడు సర్పంచ్ గారు కూడా చెప్తా ఉన్నారు మీ విషయంలో ఇబ్బంది ఉందని, ఎట్లా చేద్దాం అది?
ఇప్పుడు ఒక స్కీమ్ వస్తుంది సార్.
సర్పంచ్ గారు ఇటు రండి, మీ సమస్యలు చెప్పండి.
సార్ మీకు తెలిసిన సమస్యలే సార్. ఫీల్డ్ సార్ చెప్తున్నా, ఫీల్డ్ వెరిఫికేషన్కి వచ్చిండు ఆ సార్. డి గారి దగ్గరికి, ఈ గారి దగ్గరికి ఎన్నిసార్లు పోయినా కలిసినాం, చెప్పినాం సార్. ఇంచుమించు మిడిల్ పోలు మా వాడి గ్రామ పంచాయతీ మట్టుకే దుప్సింగ్ తండా, మెట్టు తండా వాడి గ్రామ పంచాయతీ ఒక 200 250 మిడిల్ పోలు కావాలి. అట్లనే అక్కడ ఒక దుప్సింగ్ తండకు సపరేట్ కొత్త బ్రిడ్జి నడవడం జరుగుతుంది. అక్కడ ఉన్న పోల్ షిఫ్టింగ్ చేయాలి. అక్కడ ఉన్న ట్రాన్స్ఫారాలు కానీ పోల్ కానీ బాగా వస్తే కొట్టుకుపోవడం జరుగుతుంది. అవి షిఫ్టింగ్ చేయాలి. సార్ గారు చూసారు. కాకపోతే దుప్సింగ్ తండా అక్కడ ఎస్టీలు ఇట్లా మీటర్లు లేవు, కరెంటు బిల్లు కడతలేరు, మేము చేసే అది కూడా ఉండదని చెప్పిండి సారే. సార్ని అడిగినాం, అయినా కానీ ఒక 2 పోల్లు షిఫ్టింగ్ చేయడం జరిగింది. కాకపోతే 2 ట్రాన్స్ఫర్లు అక్కడ సైడ్ ఇక్కడ సైడ్ ట్రాన్స్ఫారాలు 2 షిఫ్ట్ చేయాలి. అట్లనే ఒక 200 నుంచి 250 మిడిల్ పోల్లు అవసరం ఉన్నాయి సార్. ఒక 3-4 ట్రాన్స్ఫారాలు అవసరం ఉన్నాయి. మా దగ్గర 90% కరెంటు బిల్లు కడతారు. కట్టకుండా మేము ముందుండి వాళ్ళ సహాయ సహకారాలు మేము చేస్తాం. కానీ మాకు కూడా వాళ్ళ డిపార్ట్మెంట్ నుంచి కావాల్సిన సహాయ సహకారాలు చేయాలని కోరుచున్నాం సార్, అంతే.
ఒకటి.